Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజండి మన ప్లాంట్స్ కన్నింటికి ట్రైకోడర్మా చీమలు అలాంటివి మొక్కలకి తినేస్తున్నాయండి. వేరు తెగుళ్ళు కానీ అలాంటివి కాండం తెగుళ్ళు కానీ లేకుండా ఉండడానికి వాటి నివారణ కోసమై ట్రైకోడర్మా వాటరింగ్ చేస్తున్నానండి. ట్రైకోడర్మా విరిడి వాటర్ తయారు చేశాను. ఇప్పుడు ఆ వాటర్ని పైపు ద్వారా ఇస్తానండి. ఒక డ్రమ్ నిండా చేశానండి వాటర్. ఇదిగో రెండు వందల లీటర్ల డ్రమ్ అండి. ఒక వన్ అండ్ హాఫ్ కేజీ వేసానండి దీనికి వాటర్ ట్రైకోడర్మా. ఇప్పుడు దీన్ని మొక్కలకు అన్నింటికి కంప్లీట్గా వాటికి మొక్కలకి ఇవ్వాలండి. చూపిస్తాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా ప్రతి మొక్కకి ఇట్లా వాటరింగ్ ఇస్తున్నానండి. ఈ నెమ నెమటోడ్స్ ఉన్నా, ఈ వేరు తెగుళ్ళు ఉన్నా అన్నింటికీ నివారణ అవుతుందండి ఇది. ఇదిగో మొత్తం మొక్కను తడిపేస్తున్నానండి. ఇదిగో నేను చూపించిన మొక్కనండి ఇది. నిన్న చూపించాను కదా, అంజూర్ ప్లాంట్ అండి. మొత్తం సాయిల్ సాయిల్ అప్లికేషన్ అండ్ మొక్కకండి. దీని ద్వారా కాండం తెగుళ్ళు కానీ ఆకు ముడత కానీ ఇవన్నీ పోతాయండి. గ్రోత్ కూడా బాగుంటుంది మొక్కలకి. మొత్తం ఇలా తడిపేసుకోవాలండి. ఈ మొక్కకేనండి చాలా వచ్చేసింది. నిన్న ఒక వీడియో పెట్టాను కదండి, ఆ వీడియో ఇదేనండి. ఇక్కడనే ఈ మొక్కకేనండి. ఇదిగోనండి, ఇలా కంప్లీట్గా ప్రతి మొక్కకు ఇలా మొక్క తడిపేసేసేయాలండి. చీమల బెడద, నెమటోడ్స్ బెడద, కాండం తొలిచే పురుగుల బెడద, వీటన్నిటివి ఇటుకి చెక్ పెడుతుందండి ట్రైకోడర్మా. మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుద్ది. ఇదిగోనండి, ఇలాంటి మొక్కలకు ఉన్న ప్రాబ్లం కూడా చెక్ పెడుతుందండి. ఇదిగో చూడండి, ఆకు ముడత సమస్య. ఇదిగోనండి, నల్ల పసుపు పసుపునండి. ఇదిగో ఆపిల్ మొక్క. ఓకే ఫ్రెండ్స్, అన్ని మొక్కలకు ఈరోజు ట్రైకోడర్మా విరిడి వాటరింగ్ చేస్తున్నానండి. అన్ని మొక్కలకి, మొక్కలన్నీ స్నానం చేస్తాయి. ఇంకా అన్నిటినీ మొత్తం తడపడం అండి. ఇదిగో ఇలాంటి ప్రాబ్లం ఉన్నా పోతుందండి. ఇప్పుడు ఇదిగో ఆకు చూడండి, మనము వీటిని అవుతే ఇలా ఉంటే మనము రిమూవ్ చేసేయాలండి ఇలాంటి ఆకుల్ని. ఇదిగోనండి మొక్కలు ఎంత బాగున్నాయి. ఇంకా వీటికి ఒకసారి వాటరింగ్ చేస్తే బాగుంటుంది ట్రైకోడర్మా వాటర్ అని చెప్పేసి ఈరోజు అదే పని చేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.